Hello everyone, welcome to my channel Moganti_vari_Ammayi. ఈ వీడియోలో అయితే మా హనీ హాఫ్ సారీ ఫంక్షన్ తాలూకా హల్దీ జరిగిన రోజు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. వీళ్ళందరూ చూడండి, పుష్ప స్టైల్ అంతా భలే నడుచుకొని వస్తున్నారు. నిన్న అయితే మేమందరం హల్దీ చేసుకున్నాము. సో ఆ రోజు పిక్చర్స్ వీడియోస్ అయితే మీ అందరికీ చూపిద్దామని చెప్పి రికార్డ్ చేశాను. ఇక్కడైతే హనీకి ఫోటోషూట్ జరుగుతుంది. మొత్తం ఫ్యామిలీ పిక్చర్ తీస్తారు కదా, ఇక్కడైతే వాళ్ళ మామయ్య ఎత్తుకున్నారు. నెక్స్ట్ అయితే పసుపు రాయడం అవన్నీ స్టార్ట్ చేశారు వాళ్ళ అమ్మమ్మ. తర్వాత వాళ్ళ మమ్మీ, నెక్స్ట్ ఏమో హనీ వాళ్ళ పెద్దమ్మ, తర్వాత హనీ వాళ్ళ అత్త, అందరూ కలిసి రాస్తున్నారు అనమాట. ఇక్కడైతే మా మమ్మీ వచ్చేసింది చూడండి. నెక్స్ట్ హనీకి చాలా ఫేవరెట్ అయిన ఆంటీ వాళ్ళ నైబర్స్ అనమాట. తర్వాత ఈ ఆంటీ కూడా హనీకి అత్తే అవుతారు. నెక్స్ట్ అందరూ బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేస్తున్నారు. బ్లెస్సింగ్స్ ఇచ్చేసిన తర్వాత అయితే ఇంకా మంగళ స్నానం స్టార్ట్ చేశారనమాట. ఈ వీడియో అయితే నాకు చాలా నచ్చింది. అది చూసారా, క్రిస్టల్స్ లా పడుతుంది వాటర్ అయితే ఆ ఎఫెక్ట్ వల్ల. I hope you like this video. Please do like, share and subscribe. Bye bye.